ఆరుగాలం శ్రమించి పంటను పండించడం ఒకెత్తైతే ఆ పంటను అమ్ముకోవడం రైతులకు సమస్యగా మారుతోంది. కోసిన ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలకు తీసుకొచ్చినప్పటి నుంచి మిల్లులకు చేరేంత వరకు కర్షకులు ఎన్నో ఇబ్బంది పడాల్సి వస్తోంది. గన్నీ సంచుల కొరత, కనీస వస్తువుల లేమి, రవాణా వాహనాల ఆలస్యం, తాలు పేరిట ధాన్యం కొనుగోళ్లు గందరగోళంగా మారుతున్నాయి. సమస్యలపై అధికారులకు విన్నవించినా ఫలితం లేకపోవడంతో పలుచోట్ల రైతులు ఆందోళనకు దిగుతున్నారు.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ధాన్యం కొనుగోళ్లు గందరగోళంగా మారాయి. ఆరుగాలం శ్రమించి పంట పండించడం ఒక ఎత్తైతే ఆ ధాన్యాన్ని విక్రయించేందుకు రైతులు నానా తంటాలు పడాల్సొస్తోంది. పంట కొనుగోలు చేయాలంటూ ఏదో చోట రైతులు ఆందోళనకు దిగుతూనే ఉన్నారు. యాసంగి సీజన్లో పది లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం వస్తుందని అధికారులు అంచనా వేయగా ఇప్పటికే మూడున్నర లక్షల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేశారు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో వెయ్యికి పైగా పీపీసీ సెంటర్లు ఉన్నా ధాన్యం కొనుగోళ్లు మాత్రం నత్తనడకన సాగుతున్నాయి. చాలా చోట్ల గన్ని సంచులు అందడం లేదంటూ ఇప్పటికే పలు ప్రాంతాల్లో కర్షకులు ఆందోళనకు దిగారు. గన్ని సంచులు లభిస్తున్నా టార్పాలిన్ల కొరతతో పాటు మౌలిక సదుపాయాల లేమి అన్నదాతల్ని ఇబ్బంది పెడుతోంది. రోజుల తరబడి కొనుగోలు కేంద్రాల్లో పడిగాపులు పడాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడ చాలా ఇబ్బందులు వస్తున్నాయి. ఎందుకంటే నీళ్ళు వసతి సౌకర్యం తక్కువ ఉంది. లైన్లో ఎక్కువ ఒక వంద బండ్లు మీదనే ఉంటున్నాయి. కొంచెం ఇప్పటికిప్పటికి కొంచెం తగ్గుకుంటూ వస్తున్నాయి. సీరియస్గా తీసుకొని బండ్లు తొందర తొందరగా కాల్ చేస్తే బాగుంటుంది.
రోజుకొకరొకరికి వెయ్యి రూపాయలు ఖర్చు వస్తుంది ఇక్కడ డైలీ. లేక వంట కాయాలంటే నైట్ ఇనే వండుకోవాలి, పొద్దున్న లేచి ఇంటికి పోయి టిఫిన్ తెచ్చుకోవాలి. ఇవన్నీ రైతుల మీదనే భారం పడుతున్నాయి, మా మీదనే భారం భారం పడుతున్నాయి.
ఐదు ఆరు వందల సంచులు మిగిలిన ఎవరు రావట్లేదు. సంచులు నింపి పెట్టినాము, లారీ రావట్లేదు అసలు. చిన్న రైతులన్నీ మూల పడినాం, పెద్ద రైతులన్నీ లేచిపోక కాలం రెండు మూడు బండ్లు వచ్చినాక మేమేం చేస్తాము? ఎవరైనా ప్రైవేట్ బండ్లు అంటారు, ఆడ చూస్తే లోపల పుల్ల పెట్టుకుని వస్తారు.
ఒక్కరికి మూడు వేలు నాలుగు వేలు బస్తాలు పండుతాయి. సంచులు ఏం కొరత లేదు. లారీల షార్టేజ్ ఫుల్ ఉంది. ఒక్క రైతుకి ఒకటే లోడు పంపిస్తున్నాం రోజు. చిన్న రైతులు వచ్చేసి పెద్ద రైతులకు ఎందుకు పెడతారని లొల్లి పెడుతుండ్రు. మేము టోకెన్ వైజ్గా లారీలు పంపిస్తున్నాం. ఈ మాకు మెయిన్ లారీల కొరత తీరిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం.
తూకమైన బస్తాల్ని తరలించేందుకు లారీలు సకాలంలో రాకపోవడంతో ధాన్యం తరలింపు ఆలస్యమవుతోంది. కొనుగోలు కేంద్రాల నుంచి మిల్లులకు ధాన్యం తరలించేందుకు ప్రభుత్వమే వాహనాలు సమకూరుస్తోంది. వాటి రాక ఆలస్యమై చాలా చోట్ల ధాన్యం తరలించక కొనుగోళ్లు నిలిచిపోతున్నాయి. కొన్ని చోట్ల రైతులు సొంతంగా వాహనాల్ని ఏర్పాటు చేసి మిల్లులకు తరలిస్తే వాటిని దింపుకునేందుకు సైతం మిల్లుల వద్ద రోజుల తరబడి పడిగాపులు కాయాల్సి వస్తోంది. వాహనాల రుసుములు మరింత భారమైపోతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మేము మూడు వందల డెబ్బై ఐదు బ్యాగులు వడ్లు తీసుకొచ్చినాం. రైస్ మిల్ దగ్గరికి వెళ్తే మూడు కిలోలు కట్ చేస్తాము, రెండు కిలోలు కట్ చేస్తాము, మీ వడ్లు ఇట్లా ఉన్నాయి అట్లా ఉన్నాయి అని చెప్పి మనల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇది మాకు కొద్దిగా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
గవర్నమెంట్ ఓకే, రైస్ మిల్ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు తీసుకోకుండా, బండ్లు ఆపడము, పొద్దున స్నానం పెట్టుకొని అట్లా చెప్తున్నారు. రైతులు ఏం చేయాలంటే దింపేసినాం అట్లే. ఇంకా రెండు మూడు రోజులు తిరగాలంటే మళ్ళీ కూలు అవుతాయి, ట్రాక్టర్ కిరాలు అవుతాయి అన్నట్లు దింపి వచ్చినాం. ఇంకా మూడు క్వింటాల వడ్లు తక్కువ వస్తున్నాయి. క్వింటల్కు రెండు వేల ఐదు వందలు అయినా మాకు ఓ పదివేలు లాస్ వస్తుంది.
సంచి పైన కేజీ తీస్తారు సార్. ఆ కేజీ తీయంగానే మాకు ఇంకా నలభై కిలోలు తక్కువ వస్తుంది సార్. దాదాపు క్వింటల్ తక్కువ వస్తుంది సార్. వంద బ్యాగులకు వేసుకున్నా ఒక క్వింటల్ అమౌంట్ తగ్గుతుంది సార్ మనకు రెండు కేజీలు కట్ చేస్తే. మేము గవర్నమెంట్కి వేసుకుంటే బోనస్ వస్తుందన్న ఉద్దేశంతో, ఒక రూపాయి మిగులుతుందన్న పెట్టుబడి పైన పడకుండా అని ఆ ఉద్దేశంతో వేసుకుంటే ప్రభుత్వం దీని గురించి స్పందించి రైతులకు న్యాయం జరిగేలా చూస్తారని కోరుకుంటున్నాను సార్.
తాలు పేరిట మిల్లర్లు రైతుల్ని ఇబ్బందులకు గురి చేయొద్దని, తూకంలో కోత విధించొద్దని ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. ప్రతి బస్తాపై ఆరు వందల గ్రాములు మాత్రమే తాలు పేరిట అదనంగా తూకం వెయ్యాలి. దాదాపు అన్ని కేంద్రాల్లో కిలో నుంచి మూడు కిలోల వరకు అదనంగా ధాన్యాన్ని తూకం వేస్తున్నారు. ధాన్యం మిల్లుల వద్దకు చేరుకోగానే మిల్లర్లు నాణ్యత పేరుతో మరింత కోతలు విధిస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. యాసంగి ధాన్యంలో నూక శాతం అధికంగా ఉంటుందని, నాణ్యమైన ధాన్యానికి కోత విధించడం లేదని మిల్లర్లు తెలుపుతున్నారు.
క్వాలిటీలో ప్రాబ్లం ఉంటేనే మేము ఆపినాము. ఇక్కడ కూడా మేము ఎవరు కూడా కటింగ్ అనేది ఇంతవరకు చేయలేదు సార్. మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేయండి, మా దగ్గర ఉన్న ట్రక్ షీట్లన్నీ తీసుకోపండి, అన్ని అందరి దగ్గర రైతులను అడిగి క్వాలిటీ డిఫెక్ట్ ఉంటేనే మేము క్వాలిటీలో ప్రాబ్లం ఉంటేనే ఒకటి అడుగుతున్నాం. ఎవరిని ఇంతవరకు కూడా సతాయించి లేదు, అడిగింది లేదు, ఎక్కడ కూడా లేదు. ఒడ్లు వస్తే చాలు అనేటట్లు దించుకున్నాం కూడా వాస్తవం ఇది.
ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఇంకా డెబ్బై శాతం ధాన్యం కొనుగోలు కేంద్రాలకు చేరాల్సి ఉంది. సన్న రకంతో పాటు దొడ్డు రకానికి రైతులు ప్రభుత్వ కేంద్రాల్ని ఆశ్రయిస్తున్నారు. ఈ నేపథ్యంలో అధికారులు తగిన చర్యలు చేపట్టాలని రైతులు కోరుతున్నారు.
ఎలాంటి షరతులు లేకుండా వరి ధాన్యం కొనుగోలు చేయాలి.
కల్లాల వరిధాన్యాలు వెంటనే! కల్లాల వెంటనే!